జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండు మహాశక్తులు ఒకే చోట ఉన్న అరుదైన పుణ్యక్షేత్రం అదే శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయం శ్రీశైలం. ఈ ఆలయంలో పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన శివుడు మల్లేశ్వరుడిగా, పదిహేను మహాశక్తి పీఠాలలో ఒకటైన అమ్మవారు భ్రమరాంబగా కొలువైయుండగా, భ్రమర రూపంలో దుర్మార్గుని సంహరించిందని పురాణ గాథ ఈ క్షేత్రానికి ప్రత్యేకతనిస్తుంది. ఆలయంలోని కొన్ని శిల్పాలు వెయ్యేళ్ల కంటే పాతవని, వాటి నిర్మాణ రహస్యాలు ఇప్పటికీ శిల్ప శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తున్నాయి. భక్తులైన సామాన్య ప్రజలు స్వయంగా లింగాన్ని తాకి అభిషేకం చేసే సాంప్రదాయం ఇక్కడ ఉండడం విశేషం. శ్రీశైలంలో ఒక్క రాత్రి జాగారం చేస్తే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుందని మరియు పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని స్థానిక విశ్వాసం. ఆలయ ప్రాంగణంలో ఒకే రాయిలో చెక్కిన సహస్రలింగ శిల్పం దైవశక్తికి ప్రతీకగా నిలుస్తుంది. సమీపంలోని పాతాళగంగా చేరడానికి వందల మెట్లు దిగాల్సి రావడం భక్తికి ఒక ఆధ్యాత్మిక పరీక్ష లాంటిది. ప్రకృతి సోయగాలు, పురాణ రహస్యాలు మరియు శ్రీశైలం శైవ మరియు శక్తి రెండింటికి ప్రధాన ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.